ఆయన ఉల్లిగడ్డలు అయితే మొత్తము 230 నించినారు. ఇది ఎకరన్నర ఫలానివి ఉల్లిగడ్డలు అయితే. ఇవి ఇంకా 100 దాటుతవి. ఉల్లిగడ్డలు అయితే రేటు వచ్చేసి 750 పోయినాయి. ఉల్లిగడ్డ రేట్ అయితే ఏం పెద్దగా లేదు, కానీ డౌన్ అయిపోయింది. రైతులకైతే నష్టము. ఇంత తక్కువ రేటు పోయిందంటే రైతులకైతే చాలా నష్టమే ఉల్లిగడ్డలు అయితే. ఉల్లిగడ్డలు వచ్చేసి ఒక 1500, 2000 పోయిందంటే రైతు ఎవరైనా కానీ బాగుపడతారు. ఉల్లిగడ్డలు అయితే సూపర్ ఉన్నాయి ఉల్లిగడ్డలు అయితే. ఇంత బాగున్న ఉల్లిగడ్డలకు రేట్ లేదు. ఉల్లిగడ్డలు అయితే నించుతున్నారు హమాలీలు. చాలా నష్టం రైతులకైతే. ఉల్లిగడ్డ ఇంత తక్కువ పోయిందంటే ఎవరికైనా కానీ అప్పులకి ఎక్కువైపోతాయి. ఎవరన్నా కొత్త చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి అన్న.